మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
సో, ఎట్లా అండి ఈ రిట్రీట్స్‌కి ఎట్లా వస్తున్నారు జనం? ఇప్పుడు మొన్నటిదాకా చాలా చేసినట్టున్నారు రిట్రీట్స్ ఈ మధ్య?
5 చేసాం మేము ఎటస్ట్రెచ్‌గా అన్ని ప్లేసులలో.
వామ్మో! ఆ!
అయితే ఇంకా మనకి ఉంది, మిగిలి ఉంది. ఈ వీకెండ్ వైజాగ్ చేస్తున్నాం. 2 డేస్ చేస్తున్నాం.
ఓకే. ఆ!
ఎందుకంటే మనకు నైట్ పడుకునే ఉంటే అక్కడ ఆశ్రమాలలో నైట్ కూడా అంటే మోర్ దెన్ 1 డే చేస్తున్నాం.
హ్మ్. అచ్చా!
సో మనకి ఇక్కడ పర్మిషన్ సాటర్డే సండే దొరికింది నైట్ ఉండేటట్టు.
ఓహ్! హైదరాబాద్‌లోనా?
కాదు, వైజాగ్లో.
వైజాగ్‌లో. ఎప్పుడండి వైజాగ్‌లో?
వైజాగ్లో శ్రీ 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 సచ్చిదానంద స్వామి, అదే సచ్చిదానంద కాదు, ఇది గణపతి సచ్చిదానంద స్వామి.
గణపతి సచ్చిదానంద స్వామి. ఓహ్!
సో వారిది ఆశ్రమం ఉంది.
వండర్‌ఫుల్. అవును.
అయితే నైట్ పడుకుంటట్టు ఉంది అక్కడ రూమ్స్.
అచ్చా!
మనకు 300 ఏదో బాగానే ఉన్నాయి రూమ్స్. సో అక్కడ నైట్ పడుకునేటట్టు ఉంది కాబట్టి అక్కడ చేసుకున్నాం.
ఓహ్! అచ్చా!
ఇప్పుడు మనకి మళ్ళీ వీకెండ్ ఏది 29th, 30th, 31st Jeeyar స్వామి దాంట్లో 3 రోజులు పెట్టాం ముచ్చింతలు.
ముచ్చింతల్.
3 రోజులు Is perfect మనకి.
ఓహో! అచ్చచ్చా! ఓకే.
మనకి అన్ని రోగాల నుంచి బయటికి పడడానికంటే 3 రోజులు is perfect.
అవునా?
క్యాన్సర్ లాంటివి కూడా రిలీజ్ అయిపోతాయి 3 రోజుల్లో.
3 రోజులలో. ఓహ్!
మనకి ఇంకా 3 పర్ఫెక్ట్. ఒక్క రోజులోనే బోల్డెన్ అయ్యాయి.
ఆ! ఓకే.
ఇంకా 3 డేస్ అక్కడే ఉంటే వాళ్ళని ఏం చేస్తామంటే మనం వాళ్ళ నర నరాల్లో ఆ పరమాత్మని నింపేస్తాము.
ఆ!
పశ్చాత్తాపము, పరివర్తన, ఇదంతా 10 మందికి హెల్ప్ చేయాలని. ఇప్పుడు మనకు సొసైటీ కూడా బాగుపడుతుందండి ఇందులోకి వస్తే.
అంతే గదండీ. అవును.
ఎందుకంటే మీరు ఎవ్వరికీ నెగటివ్ ఆలోచించక, ఎవరిని నెగటివ్ దింపక, మీరు పాజిటివ్గా 10 మందికి హెల్ప్ చేస్తూ సొసైటీలో తిరిగితే రోడ్లు బాగుంటాయి, ఇల్లులు బాగుంటాయి, మనిషి బాగుంటాడు.
ఆ! లోకమే అద్భుతంగా ఉంటది. అవును.
ఇప్పుడు ఆలోచనలు కూడా మనం చేంజ్ చేస్తున్నాం, పాజిటివ్ థింకింగ్ చేస్తున్నాం, చెడు ఆలోచన నుంచి బయటికి తీసుకొస్తాం.
హ్మ్. ఓహ్! అచ్చచ్చచ్చా!
మూన్ గేజింగ్ అదే మన సింపుల్ ట్రిక్స్తో అన్నీ.
వండర్‌ఫుల్. ఆ! ఓకే.
పెద్దవాళ్ళు గంటలు గంటలు మెడిటేషన్ అవసరం లేదు వీటికి.
ఆ!
సింపుల్ ట్రిక్స్ మనం ఇచ్చేవన్నీ.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళందరూ ఎందుకు
మీరు గూడా మెడిటేషన్ అనకండి. ప్రక్రియ అనండి. <laughs> మళ్ళా అచ్చా!
అందుకే మెడిటేషన్ లేకుండా అన్న కాకుండా సింపుల్ ట్రిక్స్ చెప్తాం మనం.
ఓకే. ఓకే. సూపరా? సూపర్. అచ్చచ్చచ్చా!
ఇప్పుడు మూడుని 5 నిమిషాలు చూడమంటాం బయటికి వెళ్ళి.
ఓకే. ఓకే.
ఎంతసేపు అండి 3 5 నిమిషాలు చూడడం, ఎవడని చూడగలుగుతాడు?
ఆ! ఏంటండి సన్ గేజింగ్, మూన్ గేజింగ్ ఇవన్నీ ఏంటి? వాటర్ గేజింగ్?
ఇవన్నీ కూడా చేస్తాం మేము.
ఆ!
ఏదంటే మనము ఏ రోజైతే ఇప్పుడు 3 డేస్ అందుకే కావాలి మనకి. ఎందుకంటే మిమ్మల్ని నర నరాలు మొత్తం మార్చాలంటే మీరు మాకు 3 డేస్ కంప్లీట్గా ఫోన్లు గిన్లు అన్ని పక్క పడేసి మీరు ఇందులో ఉండాలి.
అచ్చచ్చా! ఓకే. ఆ!
ఉంటే మనము హోల్ నైట్ మెడిటేషన్ చేయాలి. అంటే ఇది మనము ఆస్ట్రల్ మాస్టర్స్ని పిలిచి చేపిస్తాం.
ఓకే.
3 AM ఉంటుంది.
ఓకే.
ప్లస్ మనకి ఈ పంచభూతాలతోని
ఇంటరాక్షన్. హ్మ్.
అనుసంధానం అంటాం.
రైట్. సూపర్.
ఎగ్జాక్ట్లీ.
సూపర్. ఆ!
సో అదేంటంటే మనము మూన్ని ఒక 5 నిమిషాలు చూస్తే మనలో ఆలోచనలంతా క్లియర్ అయిపోతాయి. నెగిటివ్ ఆలోచనలు పోయి పాజిటివ్ ఆలోచనలు వస్తాయి.
ఓహ్!
మూన్ మన మైండ్ని కంట్రోల్ చేస్తుంది, సన్ మన బాడీని కంట్రోల్ చేస్తుంది.
కరెక్ట్. అవును. అవును.
సో సన్ గేజింగ్ వల్ల ఏమవుతుందంటే మనకి బాడీలో ఉన్న ప్రోటీన్స్ ఏమేం కావాలో, బాడీని రుగ్మతలు అంతా రిలీజ్ చేస్తుంది సన్.
డి విటమిన్ దగ్గర నుంచి అన్నీ గూడా
అన్నీ క్లియర్ చేస్తుంది. సో అది సన్. మంచి వాటర్ మంచిగా తాగాలి. సో వాటర్ గేజింగ్ ఏంటంటే మనము మన సెకండ్ చక్రాలో వాటర్ ఉంటుంది. ఇప్పుడు కోరికలు, కోరికలు అనేది వాటర్ చక్ర, అది మనము క్లిన్స్ చేసి బ్యాలెన్స్ చేస్తాం.
హ్మ్. అచ్చచ్చ! ఓకే.
ఫస్ట్ చక్ర భూమితో, సో భూమి మీద పడుకుంటారు, పడుకొని భూమితో శక్తి తీసుకుంటారు.
హ్మ్. ఓకే.
భూమి శక్తి తీసుకోవడం వల్ల మనలో ఉన్న వాపులు, నీరు, శరీరంలో ఉబ్బు అవన్నీ ఉంటాయి కదా, ఉబ్బసం అంటారు, అవన్నీ క్లియర్ అయిపోతాయి మీకు.
అవును. అవునవును. ఓహ్!
భూమి can do that.
హ్మ్.
ఇంకో tree hugging ఉంటుంది అక్కడ. ట్రీ ఏంటి మీకు ఏమి ఇస్తుంది?
ఆ!
ఆక్సిజన్ ఇస్తుంది. అంటే ఆక్సిజన్ అన్నది మనకు మెయిన్. సహజంగా మనకు తెలియకుండానే గాలి తీసుకుంటాం.
అది లేకపోతే మనం బతకం గదా! అవును. అవును.
చెట్టు మనకు తెలియకుండానే ఇస్తుంది రోజు.
అవును.
సో చెట్టు లేనిది మనం లేము. చెట్టు మనకి మంచిని ఇస్తే చెడుని తీసుకుంటుంది. అది క్లియర్ కదా మనకి.
అవును.
అందరు ఎవ్రీ సైన్స్ స్టూడెంట్ తెలుసు, ఎవ్రీ ఆధ్యాత్మిక వ్యక్తికి తెలుసు.
అద్భుతంగా. యెస్. అందరికి తెలుసు.
మనం వెళ్ళి ఇప్పుడు మనకి ప్రాబ్లం ఉంది, ఎవరికో చచ్చిపోదాం అనిపిస్తుంది, వాడు చెట్టుని 10 నిమిషాలు హగ్ చేసుకోమనండి, అది చెట్టు తీసుకుంటుంది.
హ్మ్.
చెట్టు మీకు హ్యాపీనెస్ని ఇస్తుంది.
ఓహ్!
Just like oxygen, carbon dioxide లాగా అది సక్ చేసుకుని మీకు హ్యాపీనెస్ని ఇస్తుంది. సో వాడు 10 నిమిషాలు 15 నిమిషాల తర్వాత ఏమైనా సస్తావా ఇప్పుడు, ఇవ్వమంటావా తాడు ఏదన్నా అంటే, లేదు లేదు నేను హ్యాపీగా బతుకుతా అంటాడు.
నో. వావ్!
ఆ చేంజెస్ మేము చూసాం ఆ tree hugging వల్ల.
tree hugging ద్వారా.
So మీలో ఉన్న, మనలో ఉన్న చెడు కోపాలు తాపాలు ఏదున్నా అది సక్ చేసుకుంటుంది.
okay. హ్మ్. హ్మ్. ఇవన్నీ బాగున్నాయి మేడం. రియలిస్టిక్ గాని, ఈ హాస్టల్ మాస్టర్స్‌దే కొంచెం డౌట్ అనుమానంగా ఉంది. అయితే ఈ అశ్విని దేవతలంటారు గదా! వాళ్ళేనా వీళ్ళు?
ఇప్పుడు మహాభారతంలో మీరు విన్నారు కదా స్టోరీ, మరి మహాభారతం నమ్ముతారా?
అవును. అవును. యెస్.
నమ్ముతారు.
హ్మ్.
మరి నమ్మితే అందులో నకుల సహదేవులు చేసిన పని ఇదే కదా. ఎందుకంటే మనకి యుద్ధంలో మనం కొట్లాడింది ఎవరితోని? కృష్ణుని సైన్యంతో నారాయణి సైన్యం. మరి కృష్ణుడే స్వయంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తే వాళ్ళతో మనం ఏం గెలుస్తాం సార్?
హ్మ్. అవును. కరెక్టేగా.
పాండవుల సైన్యం ఏడ గెలుస్తుంది?
అస్సలు.
పాండవుల సైన్యం 1/4 ఉంది నారాయణ సేనకి కంపేర్ చేస్తే.
హ్మ్. <clears throat>
వీళ్ళు 20% ఉండుంటారు, 25, 30.
అవును. కానీ వాళ్ళ బాసే ఇక్కడున్నాడుగా.
బాస్ ఇక్కడున్నా బాస్ అక్కడున్నాడని అటు సైడ్ పక్షపాతం వాళ్ళు చూపించారు కదా.
ఆ! చూయించకూడదు. అవును.
వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జెడ్గా యుద్ధం చేస్తారు కదా.
అవును.
వాళ్ళతో ఈ సైన్యం ఎక్కడ? ఈ సైన్యం కాళ్ళు చేతులు ఇరగ్గొట్టుకునే వాళ్ళు.
అబ్బా! ఇది బావుంది. ఐడియా రాలేదు నాకు. అవును.
వీళ్ళు ఏం చేసేసారు నకుల సహదేవులు? వాళ్ళని మళ్ళీ ఫిక్స్ చేసేవాళ్ళు రాత్రి రాత్రి. ఎందుకంటే వాళ్ళు అశ్విని దేవతల అంశ కదా. అశ్విని దేవతలు ఉన్నదే మనకి రుగ్మతల నుంచి కాపాడడానికి.
ఓకే. <clears throat> ఓకే.
వాళ్ళు సర్జరీలు చేస్తే వాళ్ళకి ఏదైనా చేయగలుగుతారు, వాళ్ళు దేవతలు కదా.
అవునవునవును. అంతే గదా! అవును.
ఇప్పుడు మనుషులకి మనకి ఎక్కడ రోగం వచ్చిందో ఇన్ని టెస్టులు కావాలి.
అవును.
వాళ్ళకు మీరు నాలో ఏమేమి ఉన్నాయో చేయంటే చిన్నప్పుడు పడ్డ చిన్నప్పుడు పడితే ఏదో నరం పాడైతే చూడండి, వాటిని కూడా రిపేర్ చేస్తుండ్రు వీళ్ళు వచ్చి.
అవును. అవును. ఆ!
వీళ్ళకి గుర్తు కూడా లేదు ఆ చిన్నప్పుడు ఆ నరందే ఇక్కడ హెడేక్ వస్తుందంట, వాళ్ళు అక్కడ నరం చేస్తుండ్రు.
అంతే గదా! మనకేం గుర్తుంటది. అవును. అబ్బా!
అరే నేను హెడేక్ అడుగుతున్నా నరం చేస్తుండే ఏందని వీళ్ళు అడుగుతారు లోపల నుంచి, మనకు తెలుస్తుంది అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారో.
ఆ! అవును. అవును. ఆ!
అడిగితే లోపల నుంచి వాళ్ళ సమాధానం ఏం చెప్తారంటే, నీకు ఆ నరం తెగినందుకే నీకు ఇక్కడ హెడేక్ ఉంది, ఆ నరం ఫిక్స్ చేస్తున్నామంటారు.
ఓకే.
సడన్గా ఒక్కోసారి బ్రెయిన్లో చేస్తారు. అరే నేను ఇక్కడ నాకు ఈ అరికాలను నొప్పి అంటే నువ్వు మోకాలు చేస్తున్నావు ఏంటంటే, అవును ఇది ఇక్కడ నుంచే నీకు అక్కడ సిగ్నల్ వెళ్తుంది, ఇక్కడ ఫిక్స్ చేస్తే
ఓ వీడికి బ్రెయిన్ మోకాల్లో ఉందిరా అంటుంటారు అప్పుడప్పుడు.
అందుకేనేమో
<laughs> ఓరే!
అంటారేమో, అది బ్రెయిన్లో చేస్తారు.
ఆ!
అసలు మేము చూసాము 50% 60% బ్రెయిన్లో చేస్తున్నారు, ఎక్కడ ఏం బాడీలో ఏం ఇష్యూ ఉన్నా.
ఓకే.
అది ఒక ఆమెకైతే పేస్ మేకర్ ఉంది, ఆమెకు బ్రెయిన్లో చేస్తున్నారు.
ఆ!
సో అప్పుడు మనకి ఇప్పుడు ఎక్కడ ఆమెకు పేస్ మేకర్ అమెరికాలో రిట్రీట్ ఫోర్ట్ మైయర్స్లో చేసాం.
ఆ!
అక్కడైతే అసలు అద్భుతాలు చూసాం మేము 3 డేస్లో.
అబ్బా!
ఆమె పేస్ మేకర్ అడిగితే బ్రెయిన్లో చేస్తున్నారు. అయితే ఆమె ఏదో భుజం కూడా వస్తుందంట, చాలా పెయిన్ ఉంటుందంట, ఒక చెయ్యి లేబట్ రాదో ఏదో ఉంది ఆమెకి ఇష్యూ.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
అయితే నేను మీరు అసలు ఎక్కడెక్కడ చేస్తుండ్రో నాకు చూపెట్టండి, ఏ ప్రాబ్లమ్స్కి రిపేర్ చేస్తుండ్రో నాకు ఒకసారి ఫీల్ అయ్యేటట్టు చేయండి అందంట.
ఆ!
అప్పుడు అక్కడ పేస్ మేకర్ దగ్గర వైబ్రేషన్ లాగా వచ్చింది, భుజం దగ్గర వైబ్రేషన్ వచ్చింది. అప్పుడు ఆమెకు అర్థమైంది, ఓహో ఈ రెండింటి కోసం బ్రెయిన్లో చేస్తుండ్రు అని.
అచ్చచ్చచ్చ! ఆ! ఓకే.
ఇంకా thank you చెప్పుకొని అట్లనే రిలాక్స్ అయింది.
వండర్‌ఫుల్.
ఓసారి పెయిన్ ఉంటుంది వాళ్ళకి, పెయిన్ తగ్గియమని అడగాలి. ఇవన్నీ మేము నేర్పిస్తాం ఈ 3 డే దాంట్లో.
ఓకే. ఓకే. సో, వాళ్ళని ఎలా అడగాలో గూడా ఒక ప్రాంప్ట్ ఇంజినీరింగ్ అనేది ఒకటుంటది.
ఈ నేనే
ఎలా అడగాలో.
మీకు అన్ని ప్రాంప్ట్ ఉంటాయి, మీరు ఉత్త ఫోకస్డ్గా నేను చెప్పే
హుహు. హ్మ్. నమ్మాలి. మిమ్మల్ని నమ్మాలి.
అంతే నమ్మి అక్కడ పడుకోవడం, హాయిగా పడుకోవడానికి కూడా అన్ని ఇస్తాం మనం.
That's it. అంతే. అన్నీ ఇస్తారు.
అసలు అక్కడ మీకు లేనిదంటూ లేదు.
హ్మ్.
అటు మంచి ఫుడ్, చాయ్, స్నాక్స్ ఉన్నాయన్నీ ఉంటాయమ్మా.
అన్నుంటాయి. ఆ!
బ్రేక్ఫాస్ట్, డిన్నరు, లంచ్, పని పొద్దున సరే వీళ్ళు తిన్న ఇంట్లో వస్తారు, లేదు మనం అన్నీ ప్రొవైడ్ చేస్తాం అక్కడ.
ఆ! అన్నీ ఇస్తారు.
నైట్ పడుకోవడానికి ఉంటుంది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం తిరుపతికి మీరు ఇప్పుడు ట్రెక్కింగ్కి వెళ్తే మీకు అన్ని సదుపాయాలు ఉండవు కదా 100%.
అవును. ఉండవు.
మరి అది ఓ టెస్టే కదా మీకు.
అవును. కరెక్ట్.
అంటే ఒక జీవిగా మీరు ఓ నాకు ఇది కావాలి అది కావాలి ఎంతసేపు కావాలి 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 బదులు ఇస్తాను అనే జీవితము జీవిస్తే మీకు ఏది కనబడదు అసలు.
హ్మ్.
ఎలాంటి స్థితిలో అయినా పడుకోగలుగుతాం, ఎలాంటి స్థితిలో నేను ఉంటా అందరితో.
అదే మేడం. ఆ! ఇస్తాను అంటాను గాని నా దగ్గర ఏం లేకపోతే ఎట్లా మేడం? ఏమి ఇవ్వమంటారు?
రిట్రీట్ రావడానికా, 3 రోజులు రావడానికా?
కాదు మామూలుగా మనం ఒకరికి ఏదైనా చేయాలి అనుకుంటే, నా దగ్గర ఏం లేదనుకోండి.
ఇప్పుడు మీ పక్కింట్లో పిల్లలు ఉన్నారు, పోనీ మన ఇంట్లో పని మనకి హెల్ప్ చేసే అమ్మాయికి ఇద్దరు పిల్లలు ఉన్నారు.
<clears throat> అవును.
ఆ పిల్లలకి ట్యూషన్ చెప్పొచ్చు కదా, మీకు ఏం పోతుంది మరి, సేవే కదా అది, సొసైటీకి హెల్పే కదా.
అవును. ఓహ్! అదొక సేవ. హుహుహు. అవును.